హలో ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, అలాగే ఫైనాన్స్కి సంబంధించి, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు చక్కగా మంచి MOTIVATION టాపిక్ సంబంధించి మీ ముందుకు వచ్చాను. ఓకేనండి. లైఫ్లో మనం ఏదైనా సరే సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా మనకు MOTIVATION అనేది చాలా చాలా అవసరం. కానీ మనలాంటి తక్కువ సంపాదనా పరులకి, పేదవాళ్ళకి మోటివేట్ చేయడానికి మన తల్లిదండ్రులు, మన భార్య మన భార్య తప్ప ఎవరు కూడా మనలాంటి వాళ్ళకి చేయరు. కానీ మనలాంటి వాళ్ళం ఏం చేయాలంటే మనకు మనమే సెల్ఫ్ మోటివేట్ అనేది అవ్వాలి. అందుకని చెప్పి ఈరోజు ఒక మంచి స్టోరీ తోటి మేము ముందుకు వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే దయచేసి ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల యూట్యూబ్ అల్గారిథం అంటే యూట్యూబ్ సాఫ్ట్వేర్ ఈ వీడియోని చక్కగా మనలాంటి వాళ్ళకి చాలామందికి చేరేలా చేస్తుంది. ఓకేనండి. సో ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. విజేతగా నిలవాలంటే ఈ చెత్త అలవాట్లను తక్షణమే వదిలేయండి. ఓకేనండి. ఎవరి రంగంలో వారు విజేతగా నిలవాలని కోరుకుంటారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఏంటంటే మ్యూజిక్ అంటే ఇష్టం. సో వాళ్ళు మ్యూజిక్లో బాగా నేర్చుకొని అందులో సక్సెస్, కెరియర్ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటారు. అలాగే కొంతమందికి రీడింగ్ అంటే ఇష్టం, కొంతమందికి ఏమొచ్చి స్పోర్ట్స్ ఆడటం అంటే ఇష్టం. ఆయా రంగాల్లో మనం పైకి రావాలి అంటే మనకున్న కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి వదులుకోవాలి. ఓకేనండి. కానీ వారి విజయాన్ని అడ్డుకునేది మీకున్న కొన్ని చెడ్డ అలవాట్లే. ఆ అలవాట్లు ఏంటేంటి అనేది ఇప్పుడు మనం ఒక్కొక్కటి కూడా చూద్దాం. ఓకేనండి. కొన్ని లక్షణాలు, అలవాట్లు విజయాన్ని మీ నుంచి దూరం చేస్తాయి. గెలవాలన్న మీ తపనని కూడా అణిచివేస్తాయి. అలాగే మీరు జీవితంలోని విజయం సాధించాలి అంటే ముందుగా మీలో ఉన్న చెడు అలవాట్లను గుర్తించండి, వాటిని అధిగమించండి. ఈ క్షణమే ఆ అలవాట్లకి దూరంగా ఉండండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక లక్ష్యం అనేది ఉందండి, ఒక గోల్ అనేది ఉన్నది. ఓకేనండి. అది మీరు సాధించాలి అంటే ముందు మీలో ఉన్నటువంటి ఆ బ్యాడ్ హ్యాబిట్స్, ఆ లక్ష్యాన్ని సాధించడానికి మనలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటి అనేది ఐడెంటిఫై చేసుకొని, ఓకేనండి, ముందు వాటిని తగ్గించుకోవాలట. తగ్గించుకుంటే హ్యాపీగా సక్సెస్ అనేది ఖచ్చితంగా మన రంగాల్లో వస్తుందంట. అయితే ఆ బ్యాడ్ హ్యాబిట్లో కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటంటే అనేది ఇప్పుడు మనం ఒక్కొక్కటి చూద్దాం. ఫస్ట్ వన్ ఏంటంటే వాయిదా వేయడం. వాయిదా వేయడం అనేది ఒక పెద్ద చెడ్డ అలవాటు. కానీ దాన్ని చెడుగా చూసేవారి సంఖ్య చాలా తక్కువ. వాయిదా వేసే వాయిదానే కదా వేసాం అనుకుంటారు, కానీ దాన్ని చెడు అలవాటుగా మాత్రం గుర్తించరు. ఓకే, ఇది మన మనీ మేనేజ్మెంట్కి నిజంగా మంచి MOTIVATION టాపిక్ ఫ్రెండ్స్. అలాగే మీరు పనులు వాయిదా వేస్తున్నారు అంటే మీ విజయాన్ని మీరు ఆలస్యం చేస్తున్నారని అర్థం.
అర్థమైందండి? సో మనకేంటంటే చిన్న చిన్న పనులే కదా అని మనం అనుకుంటాం, అయినా సరే వాయిదా వేయకుండా చెయ్యాలి. ఓకేనా? తర్వాత ఓటమి భయం. చాలామంది ఏ పని మొదలుపెట్టినా సరే ముందే ఓడిపోతామేమో అని భయపడిపోతారు. మనకన్నా ముందే స్టాక్ మార్కెట్లో కొంతమంది ఇన్వెస్ట్ చేశారు, చాలామంది లాస్ అయిపోయారు. అలాగే మన ఫ్రెండ్ పలానా బిజినెస్ చేసి లాస్ అయిపోయాడు, అలాగే మన ఫ్రెండ్ పలానా కోర్సు నేర్చుకుని ఏ జాబు లేకుండా ఉండిపోయారు. ఆ కోర్సు మనం చేస్తే మనం కూడా అలాగే అయిపోతామేమో అనే భయం అనేది ఉంటుంది చాలామందికి. ఆ ఓటమి భయం అనేది ఉండకూడదు. ఓకేనండి. తర్వాత సరి అయిన లక్ష్యం. ఇప్పుడు మన లక్ష్యం ఎలా ఉండాలంటే ముఖ్యంగా మనలాంటి తక్కువ సంపాదన పరులకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి మనం ఈజీగా సాధించేదిగా ఉండాలి. అర్థమైందండి? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాత్రికి రాత్రి నేను ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయిపోవాలి, అలాంటివి మనం పెట్టుకోకూడదు లక్ష్యంగా. అర్థమైందండి? చిన్న చిన్న లక్ష్యాలు అనేవి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం పెద్ద లక్ష్యానికి చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఓకేనండి. అలాగే ప్రయత్నం చేయకపోవడం, ఇది కూడా ఒక మైనస్ పాయింట్. ఏంటంటే మనం చాలామంది చెప్పాను కదా, ఇంచుమించుగా పైన చెప్పిన పాయింట్ సరైన లక్ష్యం ఎంచుకోవడం అలాగే ప్రయత్నం చేయకపోవడం రెండు కూడా ఇంచుమించుగా ఒకటే. ఇప్పుడు మనం ఏదైనా సరే ప్రయత్నం చేస్తేనే కదా ఏదైనా అయ్యేది. సక్సెస్ ఎప్పుడు ఎవరికి వస్తుంది? వారి వారి సక్సెస్ వారి, నిరంతరం కృషి చేసేవాడికే వస్తుంది, అప్పుడప్పుడు చేసేవాడికి రాదు కదా. ఇప్పుడు రాబోయే గ్రూప్ టూ ఎగ్జామే తీసుకోండి, నిరంతరం చదివేవాళ్ళు ఈ గ్రూప్ టూను లేపేస్తారు ఖచ్చితంగా. అర్థమైందండి? సిలబస్ నోటిఫికేషన్ వచ్చాక చదివిన వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, కానీ చాలా తక్కువ. ఓకేనండి. అలాగే ఇక ఆఖరి పాయింట్ ఏంటంటే రిస్క్ తీసుకోవాలి. రిస్క్ తీసుకుంటేనే లైఫ్లో ఏదైనా సాధించగలం. ఇప్పుడు రామోజీరావు గారు ఉన్నారంటే ఆయన ఒకప్పుడు ఎన్నో రిస్కులు తీసుకున్నాడు కాబట్టి ఈరోజు ఆంధ్ర బిర్లా అయ్యారు. అలాగే అమితాబ్ బచ్చన్, ఇలా చెప్పుకుంటూ పోతే సినిమా ఫీల్డ్లో కూడా చాలామంది ఉన్నారు. అర్థమైందండి? వాళ్ళందరూ రిస్క్ తీసుకున్నారు కాబట్టే ఈరోజు మంచి స్టార్స్ అయ్యారు. ఓకేనండి. తర్వాత ఇంకోటి ఏంటంటే బాడీ లాంగ్వేజ్. ఈ బాడీ లాంగ్వేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్. ఎందుకంటే మనం ఎదుటివాడితో మాట్లాడినప్పుడు మన బాడీ లాంగ్వేజ్ బట్టే మనకి అవతల వాడికి మనం ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాం అనేది అర్థమవుతుంది. ఓకేనండి. సో ఈ హ్యాబిట్స్ అన్నీ కూడా మీరు, బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా మీరు లీవ్ చేస్తే, వదిలేస్తే తప్పకుండా మీరు అనుకున్నది జీవితంలో సాధించుతారు. ఓకేనండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.